Welcome to Agmarks. telangana లోని రైతు బజార్లలో కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. telangana కూరగాయల ధరలు ఆదిలాబాద్ ఆపోజిట్ మున్సిపల్ ఆఫీస్లో ఈ రకంగా ఉన్నాయన్నమాట. లోకల్ మార్కెట్లో ఇంకా రైతు బజార్. సో ఫస్ట్ టమాటో లోకల్ మార్కెట్లో పదిహేను రూపాయలుగా ఉంటే రైతు బజార్లో పదిహేను రూపాయలు. వంకాయ లోకల్ market డెబ్బై రెండు రూపాయలు అయితే రైతు బజార్లో డెబ్బై రూపాయలు. బెండకాయ లోకల్ మార్కెట్లో అరవై రెండు రూపాయలు అయితే రైతు బజార్లో అరవై రూపాయలు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో డెబ్బై రెండు రూపాయలు అయితే రైతు బజార్లో డెబ్బై రూపాయలు. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో అరవై రెండు అయితే రైతు బజార్లో అరవై రూపాయలుగా ధర చూపిస్తోంది. ఇక నెక్స్ట్ బీరకాయ లోకల్ మార్కెట్లో ఎనభై రెండు రూపాయలైతే రైతు బజార్లో ఎనభై రూపాయలకే దొరుకుతుంది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు రూపాయలు, రైతు బజార్లో ముప్పై రూపాయలు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు రూపాయలు, రైతు బజార్లో ఇరవై రూపాయలు. క్యారెట్ లోకల్ మార్కెట్లో యాభై రెండు రూపాయలు, రైతు బజార్లో యాభై రూపాయలు. దొండకాయ లోకల్ మార్కెట్లో యాభై రెండు రూపాయలు, రైతు బజార్లో యాభై రూపాయలు. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై ఐదు. గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో డెబ్బై రెండు, రైతు బజార్లో డెబ్బై. దోసకాయ లోకల్ మార్కెట్లో నలభై రెండు రూపాయలైతే రైతు బజార్లో నలభై రూపాయలు. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు అయితే రైతు బజార్లో ఇరవై రూపాయలు. సో లోకల్ మార్కెట్కి రైతు బజార్కి రెండు రూపాయల తేడా మనకి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక చిక్కుడు లోకల్ మార్కెట్లో తొంభై రెండు రూపాయలు అయితే రైతు బజార్లో తొంభై రూపాయలు. చామదుంప లోకల్ మార్కెట్లో అరవై రెండు అయితే రైతు బజార్లో అరవై రూపాయలు. ములక్కాడ లోకల్ మార్కెట్లో ఎనభై రెండు అయితే రైతు బజార్లో ఎనభై రూపాయలు. ఇక ఆకుకూరల విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో ఆరు రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కూడా ఐదు రూపాయలు. కంద లోకల్ మార్కెట్లో డెబ్బై రెండు, రైతు బజార్లో డెబ్బై. బీట్రూట్ లోకల్ మార్కెట్లో అరవై రెండు రూపాయలు అయితే రైతు బజార్లో అరవై రూపాయలు. కీర లోకల్ మార్కెట్లో యాభై రెండు, రైతు బజార్లో యాభై. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో అరవై రెండు అయితే రైతు బజార్లో అరవై రూపాయలుగా చూపిస్తోంది. ఇక నెక్స్ట్ telangana కూరగాయల ధరలు మేడ్చల్, మల్కాజ్గిరి, ఆల్వాల్లో ఈ రకంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో పద్దెనిమిది, రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై రూపాయలైతే రైతు బజార్లో ముప్పై ఐదు రూపాయలుగా చూపిస్తోంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై మూడు అయితే రైతు బజార్లో ముప్పై ఎనిమిది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో ఎనిమిది. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై మూడు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది రూపాయలు. ఇక నెక్స్ట్ బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై రూపాయలు, రైతు బజార్లో ఇరవై నాలుగు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై ఏడు అయితే రైతు బజార్లో ఇరవై రెండు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో పదిహేను అయితే రైతు బజార్లో తొమ్మిది రూపాయలుగా చూపిస్తోంది.
ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు అయితే రైతు బజార్లో పద్దెనిమిది రూపాయలు. అరటికాయ లోకల్ మార్కెట్లో పదమూడు అయితే రైతు బజార్లో తొమ్మిది రూపాయలు. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై రూపాయలు అయితే రైతు బజార్లో యాభై ఐదు. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు అయితే రైతు బజార్లో ఇరవై ఒక్క రూపాయలుగా చూపిస్తోంది. ఇక నెక్స్ట్ అదే ఆల్వాల్లో ఆకుకూరల విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై రూపాయలు. కంద లోకల్ మార్కెట్లో డెబ్బై ఐదు, రైతు బజార్లో డెబ్బై రూపాయలు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో పద్దెనిమిది, రైతు బజార్లో పదమూడు. కీరా లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పదహారు. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో అరవై రూపాయలుగా ఉంటే రైతు బజార్లో యాభై ఐదు రూపాయలకే దొరుకుతోంది. అక్కడ మనకి రెండు రూపాయల డిఫరెన్స్ కనిపిస్తే ఈ ఆల్వాల్లో వచ్చేసి మనకి ఐదు ఆరు రూపాయల డిఫరెన్స్ అయితే కనిపించింది. అండ్ ఇప్పుడు హైదరాబాద్ ఎర్రగడ్డలో market ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. టమాటా లోకల్ మార్కెట్లో పదిహేడు అయితే రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు అయితే రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు రూపాయలకే దొరుకుతోంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై రెండు అయితే రైతు బజార్లో ముప్పై ఎనిమిది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పదమూడు అయితే రైతు బజార్లో ఎనిమిది. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఏడు అయితే రైతు బజార్లో ఇరవై మూడు. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు అయితే రైతు బజార్లో ఇరవై ఎనిమిది రూపాయలకే మనకి దొరుకుతోంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది అయితే రైతు బజార్లో ఇరవై నాలుగు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు రూపాయలుగా ఉంటే రైతు బజార్లో ఇరవై రెండు రూపాయలు. ఇక గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో పదమూడు అయితే రైతు బజార్లో తొమ్మిది రూపాయలుగా ఉంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పదమూడు అయితే రైతు బజార్లో తొమ్మిది. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై అయితే రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ములగకాడ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు అయితే రైతు బజార్లో ఇరవై ఒక్క రూపాయలుగా ఉంది. ఇక ఆకుకూరలు వచ్చేసరికి లోకల్ మార్కెట్లో ఇరవై రూపాయలు అయితే రైతు బజార్లో పదిహేను రూపాయలు. కంద లోకల్ మార్కెట్లో ఎనభై ఐదు, రైతు బజార్లో ఎనభై. ఇక బీట్రూట్ లోకల్ మార్కెట్లో పదిహేడు, రైతు బజార్లో పదమూడు. కీరా లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదహారు. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో అరవై అయితే రైతు బజార్లో యాభై ఐదు రూపాయలుగా ఉంది. ఇక మేడ్చల్ మల్కాజ్గిరి కూకట్పల్లి విషయానికి వస్తే టమాటో లోకల్ మార్కెట్లో ఇరవై అయితే రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు అయితే రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు రూపాయలకే దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పన్నెండు అయితే రైతు బజార్లో ఎనిమిది. క్యారెట్ లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై మూడు. దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు అయితే రైతు బజార్లో ఇరవై ఎనిమిది రూపాయలకే దొరుకుతుంది.
ఇక బంగాళాదుంప విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై నాలుగు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై రెండు. ఇక గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో కేవలం తొమ్మిది రూపాయలకే దొరుకుతోంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో అరవై అయితే రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ములగకాడ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు అయితే రైతు బజార్లో ఇరవై ఒక్క రూపాయలుగా ఉంది. సో డిఫరెన్స్ అయితే ఐదు రూపాయలు ఎక్కడైనా మనకి చూపిస్తుంది. ఇక ఆకుకూరలు అయితే లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో తొంభై, రైతు బజార్లో ఎనభై. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదమూడు. కీర లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదహారు. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో అరవై ఐదు ఉంటే రైతు బజార్లో యాభై ఐదు రూపాయలుగా చూపిస్తోంది. ఇక రంగారెడ్డి సరూర్ నగర్ మార్కెట్లో అయితే ఈ విధంగా ఉన్నాయి కూరగాయ ధరలు. టమాటా లోకల్ మార్కెట్లో పదహారు అయితే రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి అయితే రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై ఐదు అయితే రైతు బజార్లో నలభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఉంటే రైతు బజార్లో ముప్పై ఐదు రూపాయలుగా చూపిస్తోంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి అయితే రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పదకొండు, రైతు బజార్లో ఎనిమిది. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై మూడు. దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై మూడుగా ఉంటే రైతు బజార్లో ఇరవై ఎనిమిది రూపాయలుగా ఉంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై ఏడు అయితే రైతు బజార్లో ఇరవై నాలుగు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు రూపాయలుగా ఉంటే రైతు బజార్లో తొమ్మిది రూపాయలుగా చూపిస్తోంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో పద్దెనిమిది అయితే రైతు బజార్లో పదిహేను. ఇక అరటికాయ లోకల్ మార్కెట్లో పన్నెండు అయితే రైతు బజార్లో తొమ్మిది. చిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై ఐదు అయితే రైతు బజార్లో నలభై. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో యాభై అయితే రైతు బజార్లో నలభై ఐదు. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో అరవై అయితే రైతు బజార్లో కేవలం యాభై ఐదు రూపాయలుగానే చూపిస్తోంది. ఇక అదే రంగారెడ్డి సరూర్ నగర్లో ఆకుకూరలు చూస్తే లోకల్ మార్కెట్లో ఇరవై మూడు ఉంటే రైతు బజార్లో ఇరవై ఉంది. కంద లోకల్ మార్కెట్లో ఎనభై ఐదు అయితే రైతు బజార్లో ఎనభై. బీట్రూట్ లోకల్ మార్కెట్లో పద్దెనిమిది అయితే రైతు బజార్లో పదిహేను. కీరా లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు అయితే రైతు బజార్లో ఇరవై మూడు. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో అరవై ఉంటే రైతు బజార్లో యాభై ఐదు రూపాయలుగా చూపిస్తోంది. ఇక రంగారెడ్డి జిల్లా వనస్థలిపురంలో market ధరలు ఎలా ఉన్నాయంటే టమాటా లోకల్ మార్కెట్లో పద్దెనిమిది అయితే రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు అయితే రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు రూపాయలుగా ఉంది.
ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై రెండు, రైతు బజార్లో ముప్పై ఎనిమిది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో ఎనిమిది. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై నాలుగు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై రెండు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండుగా ఉంటే రైతు బజార్లో పద్దెనిమిది ఉంది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు రూపాయలుంటే రైతు బజార్లో తొమ్మిది రూపాయలకే దొరుకుతోంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో తొమ్మిది. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ములగకాడ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు అయితే రైతు బజార్లో ఇరవై ఒక్క రూపాయలుగా ఉంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై అయితే రైతు బజార్లో పదిహేను. కంద లోకల్ మార్కెట్లో ఎనభై ఐదు అయితే రైతు బజార్లో ఎనభై. ఇక బీట్రూట్ లోకల్ మార్కెట్లో పద్దెనిమిది అయితే రైతు బజార్లో పదమూడు. కీరా లోకల్ మార్కెట్లో ఇరవై అయితే రైతు బజార్లో పదహారు. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో అరవై ఉంటే రైతు బజార్లో యాభై ఐదు రూపాయలకే దొరుకుతుంది. ఇక వరంగల్ ఎక్సర్సిస్ కాలనీలో కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయంటే టమాటా లోకల్ మార్కెట్లో పదహారు అయితే రైతు బజార్లో పద్నాలుగు. వంకాయ లోకల్ మార్కెట్లో నలభై ఎనిమిది, రైతు బజార్లో నలభై. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై ఎనిమిది, రైతు బజార్లో నలభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో యాభై ఆరు, రైతు బజార్లో నలభై నాలుగు. కాకరకాయ లోకల్ మార్కెట్లో అరవై అయితే రైతు బజార్లో నలభై ఎనిమిది రూపాయలకే దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో అరవై ఎనిమిది, రైతు బజార్లో యాభై ఆరు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో యాభై ఆరు, రైతు బజార్లో యాభై. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో అరవై రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం నలభై నాలుగు రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై నాలుగు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై రెండు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై ఎనిమిది, రైతు బజార్లో యాభై ఆరు. దోసకాయ లోకల్ మార్కెట్లో యాభై ఆరు, రైతు బజార్లో నలభై ఐదు. సొరకాయ లోకల్ మార్కెట్లో ఇరవై అయితే రైతు బజార్లో పదహారు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక చిక్కుడు లోకల్ మార్కెట్లో ఎనభై అయితే రైతు బజార్లో అరవై ఎనిమిది. చామదుంప లోకల్ మార్కెట్లో యాభై అయితే రైతు బజార్లో నలభై రూపాయలు. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ముప్పై ఆరు అయితే రైతు బజార్లో ఇరవై ఎనిమిది. బీట్రూట్ లోకల్ మార్కెట్లో నలభై ఎనిమిది అయితే రైతు బజార్లో నలభై. కీరా లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో డెబ్బై ఆరు, రైతు బజార్లో అరవై నాలుగు. ఇవి telangana లోని వివిధ రైతు బజార్లో కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.